హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. టీ తాగారా ఫ్రెండ్స్? మేమైతే తాగుతున్నాం ఫ్రెండ్స్. మార్కెట్కి వెళ్ళి తెచ్చారు ఫ్రెండ్స్ మా వారు కూరగాయలు. ఉదయాన్నే అయితే బాగా ఫ్రెష్గా ఉంటాయి. ఎప్పుడైనా ఉదయాన్నే తెచ్చుకుంటాము వెళ్ళి మార్కెట్కి వెళ్ళి. పల్లెలలో వస్తారు కదా కూరగాయలు తీసుకొని, మంచిగా తీసుకొని వస్తారు. అందుకని ఉదయాన్నే మార్కెట్కి వెళ్ళి తెస్తాము. పక్కన కట్ చేసుకో.
Start.
తెచ్చినప్పుడు పచ్చిరలు కూడా ఇట్లా తీసుకుంటామండి, తొడిమెలు తీసేసుకుంటాము. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటాయి. వంకాయలు రెండే సాంబార్లు. బెండకాయలు కూడా చూడండి ఎంత తాజాగా ఉన్నాయో, బాగుంటాయి. సారి కట్ చేసుకోలే.
Start.
చూడండి, రెండు మాత్రం వంకాయలు మాత్రం సాంబార్ లేకని తీసుకొచ్చిండు. బెండకాయలు కూడా బాగా ఫ్రెష్గా ఉన్నాయండి. డైలీ బెండకాయలు తిన్నా కూడా రెండు తిన్నా కూడా మంచిదండి, చాలా మంచిది. మైండ్ బాగా ఫ్రెష్గా ఉంటుంది, తెలివితేటలు కూడా ఎక్కువ పెరుగుతుంది. ఇవి తీసుకెళ్ళి నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటా. ఉదయాన్నే మీరు కూడా ఉదయాన్నే వెళ్ళి మార్కెట్కి వెళ్ళి తెచ్చుకునేటట్టు ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి తాజా కూరగాయలు మార్కెట్కి వెళ్ళి.
Start. Start.
Hi friends, చూడండి సొరకాయ దోశలు చేద్దామని సొరకాయ అయితే చేస్తున్నా, కట్ చేస్తున్నా. నేను కూడా యూట్యూబ్లో చూ దోశ అయితే చేద్దామనేసి నేను కూడా ట్రై చేస్తున్నా. యూట్యూబ్లో చూసిన, వేరే ఆమె చేసింది, ఆమెను చూసి నేను చేస్తున్నా. చూద్దాం మనకి ఎట్లా వస్తుందో దోశ. మనం కూడా ట్రై చేయాలి కదండి, మనకు కూడా ఎట్లా వస్తుందని.
Start.
చూడండి సొరకాయ ముక్కలు అయితే కోసుకున్నా. ఇది మిక్సీ పట్టుకుందాం ఇప్పుడు.
చూడండి, సొరకాయ అయితే సొరకాయ పిండి, సొరకాయ దోశ పిండి మొత్తం, దోశ పిండి కొంచెం సొరకాయ అది మిక్సీ పట్టి దీంట్లో తీసుకున్నా. ఉల్లిపాయలు ఆమె అయితే ఉల్లిపాయలు వేయలే, ఉల్లిపాయలు ఒకటి వేసింది, పచ్చిమిర్చి వేసింది, అంతే. నేనైతే కొంచెం క్యారెట్ వేస్తున్నా, కొంచెం బాగుంటుంది కదా అనేసి. చూడండి, ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నా. పెనం అయితే వేడి అవుతుంది, చూపిస్తా. దోశ అయితే వేస్తున్నా. చూడండి, చాలా బాగా వచ్చింది. అసలు నేను ఇట్లా వస్తుందని అనుకోలేదండి, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఉల్లిపాయలు వేస్తున్నా పైన, కొంచెం పచ్చిమిర్చి వేస్తున్నా, క్యారెట్, ఆయిల్ వేసిన కొంచెం. చాలా బాగా వచ్చిందండి దోశ మాత్రం. ఇట్లా వస్తుందని అస్సలు అనుకోలేదు. ఎందుకంటే దోశ అది క్యారెట్ ఇది సొరకాయ దోశ కాబట్టి ఏమన్నా ఇది అయిపోతుందేమో అనుకున్నా. లేదు, అట్లా లేదు, బాగా వచ్చింది. అసలు ఇట్లా రౌండ్గా రాదు మామూలుగా దోశ వేస్తే, వేరే దోశ వేస్తే, సొరకాయ దోశ వేస్తే రాదు. అందుకని మనం ట్రై చేసాం కాబట్టి బాగానే వచ్చింది. చూడండి, చాలా బాగా వచ్చింది. అసలు వేయడం కూడా చాలా, అసలు ఎక్కడే కానీ చిరిగిపోలేదు, బాగా వచ్చింది దోశ మాత్రం. నాకు చాలా నచ్చిందండి ఈ విధంగా రావాలంటే.
అంటే ఎప్పుడు ఎప్పుడు ట్రై చేయలేదు.
మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఈ విధంగా దోశ చాలా బాగా వచ్చిందండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
మంచిగా మంచిగా వస్తే కామెంట్ చేయండి.
మంచిగా వచ్చిందంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో,
ట్రై చేస్తే కామెంట్ చేయండి.
ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడు, చాలా బాగా వచ్చిందండి దోశ మాత్రం, సొరకాయ దోశ.
సరే, బాయ్.
చూడండి ఫ్రెండ్స్, ప్లేట్ తీసుకురాకున్నాను
స్టార్ట్.
ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. దోశ మాత్రం చాలా క్యూట్గా బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి.